హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఈరోజు మన యొక్క రెండు మిరప తోటలో మొదటి రెండో బిట్లో రెండిట్లో కూడాను ఈరోజు కింది మందు, మొదటి దఫా కింది మందు అయితే వేస్తున్నానండి. సో ఏం వేస్తున్నాను ఏంటి అన్న అంశం గురించి క్లియర్ కట్లో అయితే మనమైతే తెలుసుకుందాము. సో మనకు వేసినప్పటి నుంచి రోజు రెగ్యులర్గా కూడా వర్షాలే ఉన్నాయి. సో మనం చూసుకున్నట్లయితే చెట్టు చెట్టు కూడా ఈ విధంగా మనమైతే మందైతే వేయడం అయితే జరుగుతుంది. నేను ఎటువంటి ఎటువంటి కాంబినేషన్ తీసుకోవడం జరిగింది ఏంటి అన్న అంశం గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో మనము మొదటగా యాక్చువల్లీ చూసుకున్నట్లయితే డిఏపిని వేద్దామని అనుకున్నాము. కాకపోతే వర్షపాతం అనేది అధికంగా పడడం వల్ల మనకు మొక్కలన్నీ కూడా ఎరుపు పడడం జరిగింది. అసలు వేరు వ్యవస్థని ఇంప్రూవ్ చేయలేనటువంటి పరిస్థితికి అయితే దిగజారిపోయింది. సో కాబట్టి డిఏపిని ప్రజెంట్ అవాయిడ్ చేసేసి మనం తీసుకున్నటువంటి కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే 20-20-0-13 ఏనుగు మార్క్ అండి. సో దానికి కాంబినేషన్గా ఒక అరబస్తా ఏనుగు మార్క్కి ఎకరాకు ఒక 10 కేజీల యూరియా అనేది తీసుకోవడం జరిగింది. దానిలో ఇంకా కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకు వేరు కుళ్ళుడు అనేది తడి ఎక్కువ కారణం వల్ల వేర్లు అనేవి కుళ్ళిపోతూ ఉన్నాయి, కాండం అనేది కుళ్ళిపోతూ ఉంది. ఇది కుళ్ళిపోకుండా ఉండడానికి మనం కాపర్ ఆక్సీ క్లోరైడ్ అనేది కలుపుకోవడం జరిగింది. అదేవిధంగా రూట్ డెవలప్మెంట్ అనేది చాలా బ్రహ్మాండంగా జరగాలి. దానికి గాను మనము మైకోరైజల్ బ్యాక్టీరియా, సో మైకోరైజల్ బ్యాక్టీరియాని కలుపుకోవడం జరిగింది. సో 20-20-0-13 యూరియా, కాపర్ ఆక్సీ క్లోరైడ్, దానికి ఇంకొక కాంబినేషన్ చూసుకున్నట్లయితే మైకోరైజల్ బ్యాక్టీరియా అనేది కలుపుకొని మనమైతే వెదజల్లుకుంటున్నామండి. మొక్క మొక్కకి దగ్గరి పాటలో ఒక ఇంచు గ్యాప్లో చూసుకోండి ఏ విధంగా మనమైతే వేస్తూ ఉన్నామో. సో ఈ విధంగా డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేసుకోవడం వల్ల మొక్క చనిపోకుండా ఆ పోషకాలు అనేవి దానికి అందడం జరుగుతుంది. మొక్కకు మరీ దగ్గరగా పడిందంటే కనుక ఈ యొక్క కాండం ఏదైతే ఉందో ఈ త్వచమంతా కూడా కాలిపోయేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి మొదటి 2 సార్లు వేసేటప్పుడు జాగ్రత్తగా కొద్దిపాటి దూరాన్ని పాటించి ఈ యొక్క మందునైతే మనం మొదటి దఫా ఎరువునైతే అందించుకోవాలండి మొక్కకి. సో మనకి ఇయాల్టికి ఎగ్జాక్ట్గా వేసి 5 నుంచి 6వ రోజు అవుతుంది. మొక్క వేసిన తర్వాత 5 నుంచి 6వ రోజు మనము దుక్కిలో ఎటువంటి కింది దఫా ఎరువు అయితే అందించుకోలేదు. కాబట్టి మనమైతే ప్రజెంట్ అయితే ఇప్పుడు 20-20-0-13 యూరియా ప్లస్ దానికి కాంబినేషన్గా కాపర్ ఆక్సీ క్లోరైడ్, అదేవిధంగా మైకోరైజల్ బ్యాక్టీరియా, ఈ యొక్క నాలుగిటి కాంబినేషన్తో పాటు పురుగు ఈ యొక్క నత్తల బెడద అనేది చాలా ఎక్కువగా ఉంది. దానికి గాను నేను ఫటేరా టైప్లో మనకు అవనీ గోల్డ్ అనేది ఉందండి మన దగ్గర, వాల్ కంపెనీ వారిది. ఇది పురుగుకు గాను అదేవిధంగా మొక్క మంచిగా పచ్చగా రావడానికి ఎదుగుదలకు సపోర్టింగ్ ఉంటుంది. అండ్ కొద్దిగా పచ్చదనంగా మంచి ఎదుగుదల రావడానికి అయితే చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందని ఈ యొక్క అవని గోల్డ్ని కూడా యాడ్ చేసుకోవడం జరిగింది. సో అన్న ఇన్ని రకాలుగా ఎందుకు మిశ్రమాలు వేసుకున్నారు అంటే గనక మనకు ఇక్కడ ప్రతి ఒక్క దానికి ఒక రీజన్ ఉందండి. 20-20-0-13 యూరియా ఎందుకు మొదటి దఫాలో అందిస్తున్నారు అంటే మనకు తడి శాతం అనేది ఎక్కువగా అయింది, తడి అనేది చాలా ఎక్కువైపోయింది. ఆ తడిని గుంజాలి, ఆ యొక్క ఏదైతే ఆ తేమ ఏదైతే ఉందో ఆ తేమని గుంజాలి అంటే ఖచ్చితంగా యూరియా పర్సంటేజ్ వేస్తేనే కనుక మనకైతే తగ్గుతుంది. అదేవిధంగా దానికి యూరియాకి కాంబినేషన్గా కాపర్ ఆక్సిక్లోరైడ్ కూడా వేడి చేసి తేమను గుంజేటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది. ఈ రెండు కూడా తేమని గుంజడానికి, అదేవిధంగా కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది ఫంగిసైడ్ అనేది రానియకుండా పనిచేస్తుంది. 20-20-0-13 కనుక చూసుకుంటే మొక్క పచ్చగా రావడానికి సపోర్టింగ్ ఇస్తుంది మనకి, ఎందుకంటే మొత్తం కూడా ఎరుపు పడింది, దానికి పచ్చగా రావడానికి 20-20-0-13 అండ్ గ్రోత్ రావడానికి సపోర్టింగ్ అనేది ఇస్తుంది. అండ్ అదేవిధంగా మైకోరైజల్ బ్యాక్టీరియా కనుక చూసుకున్నట్లయితే మనకు వేరు వ్యవస్థ అనేది పెంపొందించడానికి, ఈ యొక్క వేరు వ్యవస్థని ఇంప్రూవ్ చేయడానికి ఈ యొక్క మైకోరైజల్ బ్యాక్టీరియా అనేది ఉపయోగపడుతుందండి. అండ్ అదేవిధంగా ఈ యొక్క జనని గోల్డ్ అనేది ఎందుకు వేసుకున్నాం అంటే ఫటేరా టైప్లో పురుగు మందు ఎందుకు వేసుకున్నాము అంటే కనుక మనకు నత్తల బెడద అనేది చాలా ఎక్కువగా ఉందండి. మీకు చూపిస్తాను చూడండి, మొత్తం కూడా నాకేస్తున్నాయి. దానికి అది అవాయిడ్ చేయడానికి, అదేవిధంగా ఏమైనా వేరు పురుగులు అనేది ఏమైనా ఉంటే కూడా అవాయిడ్ అవ్వడానికి నేనైతే జనని గోల్డ్ అనేది వేసుకోవడం అయితే జరిగింది. దీనివల్ల మనకు పురుగు లాంటిది ఏమైనా ఉన్నా కానీ మొక్కలు పూర్తిగా కూడా మొత్తం కూడా పోయేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ కాంబినేషన్లో నేనైతే మొదటి దఫా ఎరువు అయితే వేసుకుంటున్నాను. మీరు ఎటువంటి ఎరువులు వేస్తున్నారు ఏంటి అన్న అంశాల గురించి కామెంట్ రూపంలో తెలపండి. నేను ఈ విధంగా వేయడానికి గల కారణం చూసుకుంటే అధిక వర్షపాతం కారణంగానే ఇప్పుడు ఇన్ని రకాల మిశ్రమాలతోటి కలిపి వేయడం జరిగింది. మీకు తేమ శాతం ఎక్కువగా ఉండి కనుక వేరు వ్యవస్థ ఇంప్రూవ్ కాకుండా ఉన్నట్లయితే ఈ కాంబినేషన్స్, నేను వేసినటువంటి కాంబినేషన్స్ ట్రై చేయండి, మంచి ఫలితం అయితే మీరైతే పొందుతారండి. సో నార్మల్గానే ఉంది అంటే కనుక డిఏపి ప్లస్ దాంట్లో మైకోరైజల్ బ్యాక్టీరియా రెండే సరిపోతాయి, అంతకు మించి ఎటువంటి వేయాల్సిన అవసరం లేదు. కానీ తేమ శాతం ఎక్కువగా ఉంది, వర్షపాతం రెగ్యులర్గా ఉండి వేరు వ్యవస్థ పాడైపోయేటువంటి అవకాశం కనబడుతుంది, కుళ్ళిపోయేటువంటి కాండం కుళ్ళిపోయేటువంటి అవకాశం కనబడుతుంది అంటే కనుక నేను చెప్పినటువంటి కాంబినేషన్లో మొదటి దఫా ఎరువు వేసుకున్నట్లయితే మనకు మంచి ఫలితాన్ని పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. Thank you friends, thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఇది 10 మంది రైతులకు ఉపయోగపడుతుందండి. చాలా ఉపయోగపడేటువంటి కాంబినేషన్ అయితే చెప్పాను. ఈ కాంబినేషన్లో వేసుకోవడం వల్ల మనకు తేమ శాతం తగ్గుతుంది, వేరు కుళ్ళుడు, కాండం కుళ్ళుడు లాంటి వాటి నుంచి తప్పించుకోవచ్చు. చావు మొక్కలు మనకు చాలా తక్కువ అవకాశం ఉంటుంది. ఈ కాంబినేషన్లో మొదటి దఫా ఎరువు అనేది మీరైతే వేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి friends. Thank you so much for watching.